హాయ్ ఎవ్రీవన్, ఈరోజు K F C చికెన్ ఎలా తయారో చూపిస్తాను అండి. పిల్లలకి స్నాక్స్కి K F C చికెన్ చేయమని చెప్పిండ్రు ఈరోజు. దానికోసం మన నార్మల్గా ఇంట్లోకి వండుకోవడానికి తెచ్చిన చికెన్నే దానిలోనే కొన్ని పీసెస్ తీసి పెట్టిన, అందులో కొంచెము అల్లం వెల్లుల్లి paste, salt, red chilli powder వేసిన. ఇందులో ఇంకా కొంచెం పెప్పర్ పౌడర్ని, కొంచెం నిమ్మరసం, కొంచెం పసుపు ముందే యాడ్ చేసి పెట్టుకున్న. వీటన్నింటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని నిన్ననే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టానండి. వాటర్ కూడా, కూల్ వాటర్ కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇంతకుముందే తీసిన. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకో బౌల్ తీసుకోవాలండి. ఇందులో మైదా, కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మనకి కొన్ని పీసెసే ఉన్నాయి కాబట్టి, పీసెస్ క్వాంటిటీ తక్కువే కాబట్టి నేను కొంచెమే తీసుకుంటున్నా. ఇందులో కారం, సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఈ పీసెస్ ఉన్నాయి కదండి, ఇవి నేను ముందు రోజే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడే తీసినండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. రూమ్ టెంపరేచర్ వచ్చేసినాయి ఇవి పీసెస్. వీటిని డీప్ ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ పెట్టుకొని పెట్టిన అవి ముందు రెడీ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పీస్ను ఇందులో బాగా ఇలా పిండి పట్టే వరకు ఇలా అద్దాలండి పిండిని అంతటిని. మనం అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా, అన్ని పీసెస్ని అలానే కూల్ వాటర్లో ఒక హాఫ్ మినిట్ అట్లా వేసుకోవాలి.
వేసుకొని హాఫ్ మినిట్ కాగానే తీసుకొని మళ్ళొక లేయర్ ఇలా చేసుకోవడం వల్ల మంచి లేయర్స్ లాగా వస్తుందండి KFC చికెన్. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా కూడా సేమ్ అలా అలానే చేయాలండి. ఆ లోపు నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని పెట్టానని, అది హీట్ అయింది. వీటిని వేసుకుందాం అందులో. సేమ్ ముందు చేసిన ప్రాసెస్ లాగానే వీటిని కూడా చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదండి, ఇవి పెద్ద పీసెస్ అయితే బాగుంటాయి కానీ నేను సపరేట్గా ఏం తెప్పించలేదండి. ఇంట్లోకి నార్మల్గా వండుకోవడానికి తెచ్చిన చికెన్నే KFC చికెన్ లాగా చేస్తున్నా. పిల్లలు అప్పటికప్పటికి అడిగేసరికి ఇంకా ఉంది కదా ఇంకా చికెన్ ఎక్కువైపోతుందేమోనని ఇంకా మళ్ళీ తెస్తే తినరు ఎక్కువ. టూ డేస్ అంటే కష్టం కదండి, అందుకోసమే నిన్న తెచ్చినవే ఇలా చేస్తున్నా. ఒక హాఫ్ సెక్ హాఫ్ మినిట్ ఉంచుకొని మళ్ళీ వీటిని తీసేసి ఇందులో వేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇవి కూడా ఇందులో వేసుకున్నాం.
మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలండి, లేకపోతే లోపల ఉడకదు చికెన్. దాదాపులా వేగిపోయినాయండి ఇవి. దాదాపులా వేగిపోయినాయండి. వీటిని తీసేసుకుందాం. మిగతా పీసెస్ అన్నీ తీసేసుకుందాం. పిల్లలు ఎంతో ఇష్టపడే K F C చికెన్ రెడీ అయింది. Thank you.